눈 뜨면 눈부신 아침 햇살과 모닝콜로 너와 시작하는 하루, 마치 내 인생의 포커스가 지금에 맞춰진 걸까? 따뜻한 모닝커피의 향.
Hi hello friends, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. ఈరోజు మన వీడియోలో ముచ్చట weikfield falooda. ఫాలూదా అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. చిన్న నుంచి పెద్ద వాళ్ళ వరకు ఫాలూదా తినడం అంటే చాలా ఇష్టం కదా. సో ఆ ఫాలూదా మన ఇంట్లోనే చాలా సింపుల్ మెథడ్లో చేస్తే ఎలా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది కదా. సో ఫాలూదా మిక్స్ పౌడర్ అయితే మనకి ఈజీగా ఇలా సూపర్ మార్కెట్లో కానీ, కిరాణా జనరల్ స్టోర్లో కానీ మనకి, లేదంటే డీమార్ట్లో కూడా ఈజీగా దొరికిపోతుంది అనమాట. సో ఇది వచ్చేసి weikfield falooda mix powder. So ఒక్క ప్యాకెట్ కన్నా మనం తీసుకొస్తే 6 మెంబర్స్కి అయితే ఈజీగా రెడీ అయిపోతుంది చూసారా. సో ఇక్కడ పైన రాసి ఉంటుంది మనకి 6 మెంబర్స్కి అవుతుంది అనేసి. అలాగే ఇది వచ్చేసి 210 గ్రామ్స్ ఉంటుంది దీంట్లో. ఇది వచ్చేసి మనకి ఎలా రెడీ చేయాలో, ఎలా తయారు చేసుకోవాలో అన్నీ దీంట్లో మనకి రాసి ఉంటుంది. మనం చదువుకొని ఈజీగా తయారు చేసుకోవచ్చు అనమాట. ఈ ఫాలూదా మిక్స్ నేనైతే ఇక్కడ స్ట్రాబెర్రీ ఫ్లేవర్లో తీసుకొచ్చాను. ఇది పిస్తా ఫ్లేవర్లో కూడా ఉంటుంది. సో చాలా ఈజీగా మన ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. సో ఇందులో ఏమేమి ఇంగ్రీడియంట్స్ ఉన్నాయో అన్నీ కూడా ఇందులో డీటెయిల్గా రాసి పెట్టిందనమాట. సో ఎవరైనా ఇది తయారు చేసుకోవచ్చు. సో ఓపెన్ చేస్తే ప్యాకెట్ ఇలా ఉంటుంది, లోపల అంతా కూడా పౌడర్ లాగా. ఇందులోనే అన్ని బ్యాంబినో, వర్మిసెల్లి, లేదంటే సబ్జా గింజలు, సో ఇలాంటివన్నీ కూడా మిక్స్ చేసి రెడీ చేసి పెడతారు. మనకి ఇంకా ఏమీ కలపడానికి అవసరమే లేదు. సో ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా మరి ఇది ఎలా ప్రిపేర్ చేయాలో వీడియోలోకి వెళ్ళిపోయి చూసేద్దామా. ఈ స్ట్రాబెర్రీ ఫ్లేవర్ ఫాలూదా మిక్స్కి అయితే 1 లీటర్ పాలు అవసరం అన్నమాట. సో నేను స్టవ్ పైన ఒక పెద్ద గిన్నె పెట్టేసి ఒక 1 లీటర్ పాలు అయితే ఇక్కడ కాగబెడుతున్నాను. సో ఇవి నార్మల్ పాలే అన్నమాట. మీకు కనుక నచ్చితే మీరు ఫుల్ క్రీమ్ పాలు కూడా యూస్ చేసేసుకోవచ్చు. సో ఈ పాలు వచ్చేసి చక్కగా మరగాలన్నమాట. మరీ ఎక్కువసేపు మరగాల్సిన అవసరం లేదు. జస్ట్ ఒకసారి ఇలా పొంగినాక ఒక్కసారి మరిగితే సరిపోతుంది. సో ఇలా మరిగితే మనం ఇప్పుడు ఇందులో మనం ఈ ఫాలూదా మిక్స్ పౌడర్ ఉంది కదండి, అది ఇందులో యాడ్ చేసుకోవాలి అంతే. సో ఎక్కువ టైం పట్టదన్నమాట, మనకు జస్ట్ పాలు మరిగితే సరిపోతుంది. సో చూసారా, మంచిగా ఒకసారి అయితే ఇలా మరుగుతున్నాయి కదా. ఇప్పుడు ఇందులో పౌడర్ యాడ్ చేసుకుందాము. సో కింద రోలింగ్ బౌలింగ్ అయ్యే టైంలో ఇలా ఫాలూదా మిక్స్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇంకా ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు ఇందులో. మీకు ఒకవేళ ఈ స్వీట్ ఒకసారి చెక్ చేసుకోండి, ఈ స్వీట్ సరిపోకపోతే చక్కెర అంటే షుగర్ యాడ్ చేసుకోవచ్చు. సో మాకైతే ఈ స్వీట్ సరిపోయింది, ఇంకా నేను ఏం యాడ్ చేయలేదు ఇందులో. సో స్వీట్ చూసుకోవాలన్నమాట, మీకు సరిపోకపోతేనే యాడ్ చేసుకోండి. నార్మల్గా అయితే సరిపోయింది మాకు. సో ఎక్కువ స్వీట్ తినాలి అంటే కొంతమంది ఎక్కువ స్వీట్ తింటారు కదా, అలాంటి వాళ్ళకి ఇందులో కొంచెం షుగర్ అవసరమైతే యాడ్ చేసుకోవచ్చు. సో చక్కగా ఇదంతా కూడా ఉడకాలన్నమాట. సో ఇందులో బాంబినో వర్మిసెల్లి ఉంటుంది కాబట్టి అది ఉడికితే సరిపోతుందన్నమాట.
మంచిగా రోలింగ్ బౌలింగ్ అవుతుంది. ఈ టైంలో ఒకసారి కలుపుతూ ఉండాలి మధ్య మధ్యలో మనము, ఎందుకంటే గిన్నెకు ఒక్కొక్కసారి బాంబినో అతుక్కుపోతుంది కదా, ఇందులో అంతా మిక్స్ ఉంటుంది కదా. సో అలా అతుక్కోకుండా మధ్య మధ్యలో మనము గరిటెతోటి కలుపుతూ ఉండాలి. బాంబినో ఉడికితే సరిపోతుంది అనమాట మనకి. ఇక్కడైతే బాంబినో కూడా చక్కగా ఉడికిపోయింది. సో ఇప్పుడైతే నేను స్టవ్ ఆర్పేసాను. సో ఇవి చల్లార్చుకోవాలన్నమాట, అందుకే కొంచెం హాఫ్గా మూత పెట్టేశాను. కొద్దిగా చల్లారినాయి అనుకోండి మనం ఫ్రిడ్జ్లో పెట్టేసేయాలి. ఒక 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేసేయాలి. సో 1 అవర్ తర్వాత చాలా బాగా కూల్ అయిపోయాయి, చిల్ కూడా అయిపోయాయి అన్నమాట. సో మంచిగా మధ్యాహ్నం అలా చేసి పెట్టామనుకోండి, ఈవినింగ్ కల్లా మంచిగా ఫాలూదా అయితే రెడీ అయిపోతుంది. అలాగే కొన్ని నేను సబ్జా గింజలు 1 స్పూను నానబెట్టాను అనమాట ఒక 5 మినిట్స్ ముందు. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా గ్లాస్లోకి సర్వ్ చేసుకోవడమే. సో కూల్ కూల్గా మన ఫాలూదా కూడా రెడీగా ఉంది కాబట్టి గ్లాస్లో నేనైతే ఒక్కొక్క స్పూను మన సబ్జా గింజలు వేసాను. అలాగే ఇంకా ఫాలూదా అంటే మిక్స్ చేసాం కదండి మిల్క్లో, సో ఆ ఫాలూదా అయితే రెడీ అయింది కదా, అది వేస్తున్నాను అనమాట. సో నేనైతే ఇక్కడ 4 గ్లాస్ సర్వ్ చేస్తున్నాను కాబట్టి అంతా చక్కగా కూడా ఫిల్ చేసేస్తున్నాను గ్లాస్లో. స్ట్రాబెర్రీ కలరు ఫ్లేవరు చాలా బాగుంటుంది కదా, ఇంకా గ్లాస్లో ఫిల్ చేస్తే బాంబినో కూడా అక్కడక్కడ కనిపిస్తూ ఎంత బాగుందో. ఇంకా ఇప్పుడు వచ్చేసి నేను సగంగా ఫిల్ చేశాను. ఇప్పుడు ఇందులో ఐస్ క్రీమ్ యాడ్ చేస్తున్నాను. నేను వచ్చేసి వనీలా ఐస్ క్రీమ్ తీసుకున్నాను. సో మనకి ఏ ఫ్లేవర్ నచ్చితే ఆ ఫ్లేవర్ ఐస్ క్రీమ్ వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ వెనీలా ఐస్ క్రీమ్ ఉంది ఇంట్లో కాబట్టి సో ఆ ఐస్ క్రీమ్ అయితే ఇక్కడ ఇందులో యాడ్ చేస్తున్నాను. సో ఇది కొంచెం మెల్ట్ అయిపోయింది అనమాట ఐస్ క్రీమ్. సో ఇదంతా నేను సర్వ్ చేసేవారికి చక్కగా ఐస్ క్రీమ్ మెల్ట్ అయితే అయిపోయింది. ఇంకా చేసేది ఏం లేదనేసి మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టామంటే మళ్ళీ టైం పడుతుంది కదా అది గట్టి పడడానికి. సో అందుకే అలాగే వేసేస్తున్నాను. సో ఐస్ క్రీమ్ అయితే అన్ని గ్లాసెస్లో వేసాక మళ్ళీ ఒక్కొక్క స్పూన్ అయితే నేను సబ్జా గింజలు యాడ్ చేస్తున్నాను. మంచిగా సమ్మర్ సీజన్ కాబట్టి ఇలాంటివన్నీ మనకి ఈజీగా మంచిగా మనసుకైతే ఆహ్లాదకరంగా ఉంటుంది కదా తింటూ ఉంటే. సో మళ్ళీ ఒకసారి నేను ఫాలూదా మిక్స్ అయితే ఇందులో ఫిల్ చేస్తున్నాను గ్లాసెస్లో. సో చాలా మంచిగా యమ్మీగా ఉందండి. మీకు ఒకవేళ నచ్చితే తప్పకుండా ఈ ఫాలూదా మిక్స్ ఒకసారి తీసుకొచ్చి ట్రై చేయండి, చాలా బాగుంది. ఇంట్లోనే సింపుల్గా మనకి ఎంతో టైం పట్టదన్నమాట, హెల్తీగా హైజీనిక్గా ఇంట్లోనే చేసేసుకోవచ్చు. ఇంకా నేను మళ్ళీ ఒకసారి పైన ఐస్ క్రీమ్ అయితే వేసేస్తున్నాను. ఐస్ క్రీమ్ వేస్తే ఇంకా మంచి ఫ్లేవర్ వస్తుంది కదా, తింటూ ఉంటే ఇంకా కూల్ కూల్గా అలా తినాలనిపిస్తుంది. సో ఒక స్పూను మళ్ళీ సబ్జా గింజలు యాడ్ చేశాను. ఒకవేళ మీకు ఇంకా ఎక్కువ ఎక్స్ట్రా ఫ్లేవర్ కావాలంటే మీరు ఇందులో నట్స్ అంటే డ్రై ఫ్రూట్స్ నట్స్ ఉంటాయి కదా, అవి కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే అలాంటివి ఏం యాడ్ చేయలేదు, సింపుల్గా అయితే ఇలా చేశాను.
సో ఫాలూదా అయితే రెడీ అయిపోయింది. మీకు గన ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ వచ్చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ బటన్ ఉంటుంది, దాన్ని కూడా ప్రెస్ చేస్తే నేను పెట్టిన వీడియోస్ అన్నీ వెంట వెంటనే వచ్చేస్తాయి. ఒక్కసారి నా ఛానల్లో కొత్తగా వచ్చిన వాళ్ళైతే చెక్అవుట్ చేసేయండి. మంచి మంచి రెసిపీస్ ఉన్నాయి, చాలా బాగుంటాయి. తెలంగాణ రెసిపీస్ కూడా ఉన్నాయి. సో ఫాలూదా అయితే ఇలా రెడీ చేసేసాను. ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఇంకా తినడమే అన్నమాట. సో స్పూన్ కానీ స్ట్రా కానీ పెట్టేసుకొని ఈజీగా ఇలా తింటుంటే అలా వెళ్తుందన్నమాట మన కడుపులోకి. సో మంచి స్ట్రాబెర్రీ ఫ్లేవర్లో ఫాలూదా అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుందండి, కూల్ కూల్గా హాయిగా. సరే, కొత్త వీడియోలో కలుద్దాము. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.